నమస్తే అండి. గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి నూట అరవై నాలుగు స్థానాలను సాధించి అఖండ విజయాన్ని సాధించింది. వారు సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలను ఇస్తామని చెప్పి, అలాగే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము, ఐదు వేల జీవనభృతి ఉన్నటువంటి దాన్ని పదివేలకు పెంచుతూ చేస్తాము, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, వివిధ పథకాలను ఇస్తామని, అలాగే అభివృద్ధి చేస్తామని మంచి అఖండ విజయాన్ని పొందారు. అయితే ఇప్పుడు ఈ పది నెలల పరిపాలనలో కూటమి సర్కారు పైన ప్రజల్లో ఒకంత వ్యతిరేకత ఏర్పడింది అని చెప్పొచ్చు. ఈ సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఎప్పుడు అమలు చేస్తారో, అమలుకు నోచుకుంటాయో లేదో అన్నటువంటి విషయం అర్థం కానటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇది ఇలా ఉంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ స్థానిక ప్రజాప్రతినిధుల ఉప ఎన్నికలకు సంబంధించి బాగా చిత్తుగా ఓటమి పాలయ్యిందని చెప్పొచ్చు. మొన్న జరిగినటువంటి యాభై స్థానాలలో జరిగింది. కడప జడ్పీతో పాటుగా జడ్పీ చైర్మన్ను వైసీపీ దక్కించుకుంది. దాంతోపాటుగా యాభై స్థానాలకు గాను ముప్పై తొమ్మిది స్థానాలలో వైసీపీ జెండా ఎగరవేశారు. పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయినటువంటి కూటమి సర్కారు అనేక ప్రలోభాలు పెట్టారు. అలాగే భయాందోళనలు, అట్లాగే ఇంకా ఇతరతరమైనటువంటి ఆ కార్యక్రమాలు తలపెట్టినప్పటికీ కూడా ఎవరు కూడా భయానికి కానీ ప్రలోభాలకి లొంగడం కానీ లేదు. వైసీపీకి స్టాండ్గా నిలబడ్డారు, వైసీపీ జెండాను ఎగరేశారు స్థానిక ఉప ఎన్నికల్లో. అయితే ఈ వైసీపీ దూకుడుకు ఎలాగైనా బ్రేక్ వెయ్యాలి అని చెప్పేసి కూటమి సర్కారు గ్రేటర్ విశాఖ సంబంధించి కార్పొరేషన్ చైర్మన్కి ఆ కార్పొరేషన్ చైర్మన్గా దించాలి, కూటమి నుంచి చైర్మన్ ఏర్పాటు చేసుకోవాలి అన్నటువంటి పరిస్థితుల ఆలోచనలో ఉన్నారు. ఇంతవరకు నాలుగు సంవత్సరాలు స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేషన్లకి నాలుగు సంవత్సరాల వరకు కూడా సమయం ఉంటుంది. ఆ నాలుగు సంవత్సరాల తరువాత అవిశ్వాస తీర్మానం పెట్టాలి అన్నటువంటి నిబంధన అయితే ఉంది. అయితే ఆ నిబంధన ప్రకారంగా ఇప్పుడు ఆ నిబంధన పూర్తయినటువంటి కాలం కాలపరిమితి పూర్తయినటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఈ ఒక్క సంవత్సరం చివరి సంవత్సరానికి కూడా మనమే అధికారాన్ని చేపట్టాలి అనేటటువంటి విధంగా ఆ వైసీపీ నుంచి ఉన్నటువంటి కార్పొరేటర్లను వాళ్ళను ఈ పార్టీలోనికి కొందరిని కలుపుకోవటం జరిగింది. ఇంకా చాలకపోతే, సంఖ్యాబలం చాలకపోతే వారిని కూడా పార్టీలోనికి లాగేసుకో లాగేసుకోవాలి ఏ విధంగానైనా అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్లాన్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ పార్టీలోనికి వస్తారు, కూటమిలోనికి, సర్కారులోనికి వస్తారు, ప్రభు కూటమిలోనికి అనేటటువంటి వారిని ఇతర పార్టీల్లో ఉన్నటువంటి వారిని వాళ్ళ పాస్పోర్ట్లు తీసుకోవటం అట్లాగా ఇట్లాగా చేస్తున్నటువంటి ఆ ఇతర పార్టీలు ఆ పాస్పోర్ట్లు తీసుకుంటున్నాయి. వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళని వైసీపీకి సంబంధించి కార్పొరేటర్లు ఇప్పుడు హైదరాబాద్లో, కొంత బెంగళూరులో కూడా ఉన్నట్టు సమాచారం క్యాంపు కార్యాలయంలో. అలాగే ఇంకా అవసరమైతే మలేషియాలో కూడా వారు పంపిస్తారు అన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ ఏదైనా విధంగా గ్రేటర్ విశాఖ కార్పొరేషన్ పదవిని దక్కించుకోవాలి అన్నటువంటి విధంగా కూటమి సర్కార్ అయితే ఇప్పుడు ఆలోచనలో ఉంది. కాబట్టి దీనిలో భాగంగానే కార్పొరేటర్లను ఇంకా అనేక రకాలుగా ప్రలోభాలు పెట్టినా భయపెట్టినా సరే ఏ విధంగానైనా వారిని కూటమిలోకి తీసుకురావాలి అన్నటువంటి ఒక ధ్యేయంతో ఉన్నట్టుగా తెలుస్తున్నటువంటి సమాచారం. నమస్తే. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి.